నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనసుతో నీ దేవుడైన నీ ప్రభువును ప్రేమించవలెను. చూడండి, నా యొక్క ధ్యాస, నా యొక్క ఊహ, నా ఆలోచన, నా తలంపులలో, నా యొక్క మది నిండా కూడా ఆయన రూపమే, ఆయన మాటలే. నా మది నిండా, నా ఆలోచనల నిండా, నా తలంపుల నిండా, నా ఊహ, నా ధ్యాస అంతా కూడా ఆయన రూపముతోనూ, ఆయన మాటలు అంటే ఆయన వాక్యముతోనూ, ఆయన క్రియలతో నిండిపోయి ఉండడము. ఇది హృదయపూర్వకముగా ఆయనను ప్రేమించడం అంటే ఇది ఒక విధముగా ఆలోచన చేయవచ్చు, అర్థం చేసుకోవచ్చు. ఎవరైనా సరే మనము ప్రేమించే వ్యక్తి మనకి ఏదైనా చెప్పాడంటే వెంటనే చేస్తామా చేయమా? చేసేస్తాం. మొదటిగా నా పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో నేను నా దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని నువ్వు అన్నావంటే, ఆయన ఏమి చెప్పితే నువ్వు అది చెయ్యగలిగితే అది ప్రేమించినట్లు. అలా చెయ్యలేదు అంటే పూర్ణముగా నువ్వు అక్కడ ప్రేమించటం లేదు అనే దాని అర్థము. రెండవ విషయం ఏంటంటే, ఆయన చెప్పకుండినను సరే ఆయనకి ఏది ఇష్టమో అది మనము ఆయన చెప్పకుండినను సరే, ఆయన చెప్పలేదు, ఆయనకి ఏది ఇష్టమో అది మనము ఎరిగిన వారిగా మనము జీవించడము, చెయ్యడము, ఆ రీతిగా మాట్లాడడము, ఉద్దేశించడము, తలంచడము, ఇది మరి యొక్క రెండవ విషయం. కొన్నిసార్లు చెప్పరు, ఏరా ఇలా చెప్తూ ఇలా చేస్తున్నావు అంటే మా నాన్నగారికి ఇష్టం. మీ నాన్నగారు చెప్పారా? చెప్పలేదు. ఆయనకి ఏది ఇష్టమో నాకు తెలుసు, నా భార్యకి ఏది ఇష్టమో నాకు తెలుసు, మా తండ్రికి మా తల్లికి ఏది ఇష్టమో నా సహోదరునికి తెలుసు. నేను తెలుసుకొని వారికి ఇష్టము కాబట్టి, వారు నన్ను నాకెంతో ప్రియమైన వారు, ప్రేమించిన వారు కాబట్టి వారు నాకేమీ చెప్పలేదు, కానీ నేనే వారికి ఇలా చేస్తున్నాను. ఎందుకంటే ప్రేమ. వారు కోరినను కోరకున్నను, చెప్పినను చెప్పకున్నను సరే వారి యొక్క ఇష్ట గోష్ఠులు మనము తెలుసుకొని మనము ఆ రీతిగా చెయ్యగలిగితే అది ప్రేమ వెల్లడించడం, అది పరిపూర్ణమైనటువంటి ప్రేమలోకి వస్తుంది. మూడో విషయము, ఇది ఇంకా ఒక ఒకదానికి ఒకటి మించిపోయి ఉన్నది. ఒకటి ఏమని చెప్పాను? ఆయన చెప్పినది మనము చేయడం, ఇది ఒక స్టేజ్. రెండవ లెవెల్, ఆయన చెప్పకుండినను మనమే ఎరిగి ఆయన ఇష్ట ప్రకారము జీవించడం, ఇది రెండవ లెవెల్. ఇంకొక లెవెల్ ఉన్నది ఏమిటంటే, మనము ఏది చేసినను ఆయనకి ఇష్టానుసారముగా చేయడమే, మనము జీవించడమే. ఇంకా ఆయన, నేను నా బ్రతికే ఆయన కొరకు. అది ఇది అత్యంత ఉన్నతమైన దశ. ఇది పరిపూర్ణమైనటువంటి నీ పూర్ణ హృదయముతో ప్రేమించడం.